హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలండి. నేను బాగున్నాను. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ పెట్టండి. నా వీడియో ఎలా ఉందో చివరి దాకా చూడండి, ఎలా ఉందో కామెంట్ తెలుగులో పెట్టండి. అయితే ఈరోజు ఇంత మబ్బున ఎందుకు లేచినానంటే, ఈరోజు మేమందరము ఫ్యామిలీతో కలిసి బైలాపూర్కు వెళ్తున్నాం అన్నమాట. ప్రతి ఏడాది మేము అక్కడికి వెళ్తామండి. మేమే కాదు, మా ఊరిలో వాళ్ళందరూ వెళ్తారు. మా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరము వెళ్తామన్నమాట. ఇగో మా నల్ల చూడండి ఎంత మంచిగా వస్తుంది, సూపర్ వస్తుంది కదా. మాకు నీళ్ళతో చాలా ఇబ్బంది ఉందండి. చూడండి, ఇదైతే ఇంకా మస్తు పోతున్నది, కనిపిస్తున్నాయి కదా నీళ్ళు. అంటే మాకు అసలు నల్లలే రావట్లేదండి, నీళ్ళు రావట్లేదు. ఇక అమ్మవారి దగ్గరకు వచ్చేసినామండి. అంటే మాకు కొంచెం దగ్గరనే ఉంటుంది, బాగా ఏం దూరం ఉండదు. మా అమ్మాయి ఇప్పుడు నీళ్ళు తెచ్చిన అబ్బాయి ఏమో మా తమ్ముని కొడుకు అన్నమాట. అమ్మవారికి ఒడి బియ్యము కలుపుతున్నాము. ఇది చిక్కుదండ, తల చిక్కు. అమ్మ పోషమ్మకు తప్పకుండా తల చిక్కు మేము వేస్తామండి. మేమే కాదు అందరం వేస్తారు, అందరు వేస్తారండి తల చిక్కు. అంటే ఈ చిక్కుదండ వేస్తే మనకున్న చిక్కులన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం. ఏదేగానండి నమ్మకంతో చేయాలి పని. చుట్టూ పచ్చని పొలాలు, మళ్ళీ అన్ని చెట్లే, గుట్టలల్లో ఉన్నది అమ్మవారు. ఒక లంబాడి తండ ఉంది, ఆ తండ దగ్గర ఈ అమ్మవారు ఉందన్నమాట.
ఏ డైరెక్ట్.
నా చిన్నప్పటి నుండి నే మేమందరము ఇక్కడికి వెళ్తుంటేమి.
ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాము. నా ఫ్రెండ్ సుజాత, అక్కడ మా మరదలు, మా అబ్బాయి, మా అమ్మాయి, నా ఫ్రెండ్ సుజాత, మా తమ్ముడు, మా మరదలు, మా తమ్ముని పిల్లలు అందరం కలిసి వచ్చినామన్నమాట. అంటే ఇక్కడ కోడిని కోస్తామండి. అంటే కొందరు మేకల్ని కూడా కోస్తారు. కొన్ని ఇట్లా అమ్మవారికి చూపెట్టి జడత జడత పడతామండి కొన్ని కోడిని. ఏంటి మేక జడతిస్తుంది అని కోడి కూడా ఇస్తుందా అని అనుకోవచ్చు. ఇస్తుందండి. చాలా పబ్లిక్ వస్తారు. అంటే సంవత్సరానికి ఇక్కడికి ఎప్పుడు వస్తారంటే మిరుగు ముందట వస్తామన్నమాట. మిరుగు అయిపోగానే ఆరుద్ర ఒక మూడు నాలుగు ఆదివారాలు బాగా ఫుల్ మంది ఉంటారు. అంటే ఆషాఢం ముందు ఇక్కడికి వస్తామన్నమాట. ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతనే మా ఊ మా ఊర్లల్లో పండగలు చాలా అవుతాయి. బైలాపూర్ పోచమ్మ తల్లి. ఈ గుడి నేను చిన్నప్పటి నుండి చూస్తున్నానండి, అంతే ఉంది. కాకపోతే జనాలు ఎక్కువైండ్రు. ఇక్కడనే వంటలు చేసుకొని తింటామండి, అందరు తింటారు. ఈ సీజన్లో అయితే మేకలతోని కోసుకొని ఇక్కడ మంచిగా ఘనంగా పండగ చేసుకుంటారండి అందరూ. కోడిని పట్టుకొని మొక్కుతున్నాడు మా ఆయన. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా వెళ్తారా అండి? మేము ఎక్కువ మట్టుకు దేవుళ్ళ దగ్గరికి వెళ్తామండి. నాకు ఇదో అలవాటు.
నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో తీస్తా. ఆ వీడియో తప్పకుండా నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తానండి, చూడండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు తీస్తూనే ఉంటా, వేస్తూనే ఉంటా. ఈ అమ్మవారి ఆశీర్వాదము మీకు, మాకు, మన అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇక్కడనే వంట చేసుకొని ఇన్నే తిని వెళ్తామన్నమాట. అంటే ప్రొద్దున్నే వస్తాము, సాయంత్రం దాకా నిమ్మలంగా ఉంటాము. మా మరదలు, మా తమ్ముడు భార్య. బాగా ఎండ లేదు, వర్షం లేదు, మబ్బు మబ్బున్నది వాతావరణం అంతా. చాలా మంచిగా అనిపిస్తుందండి ఇక్కడ. ప్రశాంతంగా కూర్చొని తినేసి వస్తాము. మా ఊరు వాళ్ళైతే అసలు రెండు వారాలు మా ఊరు వారాలు వెళ్తారండి. అంటే ఈ సండే కొందరు, మరో సండే కొందరు. ఈరోజైతే ఫుల్ మంది వచ్చిండ్రు మా ఊరోళ్ళు. ఇక కొందరు ఇట్లా కడలు తీసుకొస్తారు, అంటే మా సైడ్ అయితే కడలు అంటాము, ఇక కొందరు బోనాలు అంటారు. ఈమెనే అమ్మవారు. చాలా మహిమగల తల్లి పోచమ్మ తల్లి. ఒక చిన్న రూము, ఆ చిన్న రూమ్లోనే ఈ అమ్మవారు వెలిసింది.
అంటే అమ్మవారికి దండలు తీసుకొస్తారు కదా భక్తులు. అయితే అవి ఇక అందరూ ఇంటికి పోయేటప్పుడు మరోసారి దర్శనంకు వెళ్తామండి. అయితే అప్పుడు అక్కడ ఈ అమ్మవారికి సేవ చేసుకునేటోళ్ళు సంతానం కాని వాళ్ళకు ఇస్తారన్నమాట. ఈ పింక్ కలర్ చీర కట్టుకున్నామే మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య అన్నట్టు. మా అమ్మాయి వేసుకున్న బ్లౌజ్ నేనే కుట్టినానండి మొన్న. అంటే ఎప్పుడు దేవుళ్ళ దగ్గరికి పోయినప్పుడు మా అమ్మాయికి నాకు కానీ ఏదో ఒక కొత్త చీర ఉండాలని నేను ఎప్పుడూ కొని ఉంచుకుంటానండి. ఈమె మా ఊరు ఆమెనే. నేను కట్టుకున్న చీర, మా అమ్మాయి కట్టుకున్న చీర సో చిన్న సారీ మందిరంలో తీసుకున్నానండి. అక్కడ నుండే నేను తెప్పించుకుంటాను. మా అల్లుడు మా అబ్బాయికి మా అబ్బాయికి అది గోర్ల పెయింట్ పెడతా అని కొంచెం అల్లరి అల్లరి చేసిండు అన్నట్టు. బావ బామ్మర్దులు కొంచెం జోక్ జోక్ వేసుకున్నారు. అద్దు బావ అని మా అబ్బాయి, లేదు బావ నేను నీకు పెడతా అని మా అల్లుడు. బావ బామ్మర్దుల జోకులు భలే ఉంటాయి కదండి. సరదాలు కూడా చాలా బాగుంటాయి కదా. ఇదేనండి ఇలాంటి వీడియో. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ పోచమ్మ తల్లి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూసిండ్రా, మంది ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా ఇక్కడనే కాదండి, అటు దూరం పొలాలల్లో కూడా కూర్చున్నారు. మేము సమ్మక్క సారక్క జాతరకు పోయినట్టు మాకు అనిపిస్తుంది. కాకపోతే మేము అక్కడ మూడు రోజులు ఉంటాము. ఇక్కడ పొద్దున్న పోయి సాయంత్రం దాకా వస్తాము. అంటే మాకు దగ్గరనే ఉంది కాబట్టి. ఎవరికి నచ్చిన జాగాలో వాళ్ళు కూర్చున్నాడు. బాయ్ అండి.